మహాశివరాత్రి సందర్భంగా K6 యాజమాన్యానికి, సిబ్బందికి మరియు జిల్లా ప్రజలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తూ, మరి మహాశివరాత్రి ఇక్కడ నీలకంఠేశ్వర ఆలయంలో చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ సిటీ సెంటర్లు ఉంది, స్వయంభూ లింగం కూడా ఉంది కాబట్టి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. మరి ఇక్కడ భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని వారి నమ్మకంతో మరి ఈరోజు మహాశివరాత్రి రోజు ఉపవాసాలు ఉండి కనీసము అల్పాహారం కూడా తీసుకోకుండా పండ్లతోనే ఉండి రాత్రికి కూడా జాగారం చేస్తారు. ఎందుకంటే మాకు మోక్షం లభిస్తుందని చెప్పేసి ఉద్దేశంతో చేస్తారు. కాబట్టి ఈరోజు మహాశివుడు పుట్టినరోజు కాబట్టి మరి ఈరోజు శివుడు అంటేనే మనం సంస్కృతంలో శివం అంటే శుభం, సౌమ్యం కాబట్టి మరి ఆ శివుడికి ఆ ప్రత్యేకత ఉంది. మరి శివుడు మనము కోరిన కోరికలు నెరవేరుస్తాడు కాబట్టి మరి ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, నిండు నూరేళ్ళు ఉండాలని, పాడి పంటలు పచ్చదనంగా వెలసిల్లాలని ఈ సందర్భంగా మరి శివుని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివరాత్రి పురస్కరించుకొని మన నిజామాబాద్లో నడి ఒడ్డున ఉన్న మన శివాలయం ఉంది. చాలా సంతోషము, ఎందుకంటే ఇది పురాతనమైన ఆలయం కాబట్టి చాలా మంది రావడం జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఈ దేవుని దయ వలన అందరి ఆరోగ్యాలు బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని నేను స్వామివారిని కోరుతున్నా. నిజామాబాద్ పట్టణ ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మహాశివరాత్రి.